అలలా ఎండుకొండ
పైడికొండ
తలపడ వైకుంఠం దాపడ బ్రహ్మాండం నట ఎండుకొండ ఎండుకొండ మీద కూర్చున్నాడు భగవంతుడు చూడు లోకాల శంకరుడు. ఎత్తర గంగమ్మ శంకర గౌరమ్మ నంది పిల్ల నాయతో నాయన జీవుల గల్లవాడు లోకాల శంకరుడు. అలలా పరమేశ్వరుడు నీకు దండమే రామ రామ. రాగిభూషణాలమ్మ పర్వతమ్మ దక్షకుడు గల్ల బిడ్డ దైత పర్వతమ్మ. అలలా ఎవరి రామంటి రామ రామ వారు కూడా అవలారా కలార చెప్పబోయే కథ తులసంగా మహారాజు కథ. ఇష్టం ఉండడం ఇష్టం ఉన్నదన్న ఇష్టం లేదు ఇప్పుడే చెప్పుర్రి. మొదలు పెట్టినాక మల్లోడు మల్లోడు అంటే నడవ వెళ్ళారిపోతే చెప్పబోయే కథ తులసంగ మహారాజు కథ. చర్చలో ధర్మంగా నగరం రాజాల రాజులే ధర్మంగా నగరం వేరే రాజే తులసంగ మహారాజు. తులసంగ మహారాజు భార్య అమ్మవారు చూడు బాలా గుణసుందరి దేవి. రాజు తులసంగ మహారాజు అడవులో ఉన్నది బొడవారి మధ్య రాజులు వేరేది రాజా కత్తి మీద కూర్చొని తొడ మీద బల్లం పెట్టి రాజు రామరామ అంటే రాజు తను రాజు దేవదేవంట దేశం వేలబట్టనా. అలలాగా రణమంట రాజురా దేవదేవారంట రాజు పుణ్యం కొద్ది రాజు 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 తులసంగ మహారాజు నడువులో ఉన్నది పొడివారి మధ్యరంగం రాజులు వేరేది రాజు కత్తి మీద కూర్చొని తొడ మీద బల్లం పెట్టి రామరామ అంటే రాజు వెళ్తాడు దేవదేవ అంటే దేశం వెళ్తాడు. ఎండపేటలో నీడది తను ఒలు చూసి వస్త్రాలు దానం చేస్తాను పంటల పండినాడు పన్నులు వసూలు చేస్తాను పంటల పండినాడు దేవుడికి వెళ్ళి ఖర్చు పెట్టి ప్రజలు కాపాడబట్టినా పుణ్యం కొద్ది రాజు రాజుల్లా రాజురా తులసంగా మహారాజు రాజు సంగతి కచ్చరికాల ఉన్నది, కలిగేడు మేడలో ఉన్నది అమ్మవారు చూడు బాలా గుణసుందరి దేవి. అవి అప్పటికిప్పటికల్లా ఏ తల్లి కోరుకున్నా కొడుకులు పుట్టాలి, కోరికలు తీరాలి, బిడ్డలు పుట్టాలి, భ్రమలు తీరాలి. ఆడదానికి పుణ్యాల పురుషుడు మంచోడు దొరుకుతానాడు పిల్లలే తెలియదా. తల్లి చూడు ఏ జన్మ లోపల ఏ దానం తక్కువ చేసిందో తల్లి గర్భాన్ని అమ్మని విలువ ఆడవిల లేదు, బాబాని విలువ మగ చిన్ని బాల లేదు. అలలా అమ్మాని విలువారా అడవిల్ల లేపాయే, బాబాని విలువారా కొడుకులన్నా లేపాయే. అవి అందుకే అన్నారు అప్పటికిప్పటికే తల్లి కోరుకున్నా కొడుకులు పుట్టాలి, కోరికలు తీరాలి, బిడ్డలు పుట్టాలి, భ్రమలు తీరాలి. సుతరగానే ఎందుకు అంటే ముందు వచ్చే కథల కొరకు మనిషి ఇవ్వాలి. ఇంటారు చెప్పమంటే ఉడుకు రక్తం మీద ఉన్ననాడు కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లుడు పెట్టకుండా తెల్లారు. రక్తం ఉడికి మంచాల పడ్డనాడు ఈ మనిషి నడుచుకోవడానికి ఇంకో మనిషి కావాలన్నారు. భగవంతా నా గర్భాన రంగో దొంగ నాకో కొడుకుంటే నా కొడుకు రంగాన నా కొడుకు దొంగ అట్లా తిరిగి ఆకతాళ్ళకి ఇంటికి వచ్చావా, నువ్వు తిన్నావా నాయన, నువ్వు తిన్నావా అని మంచాల ఉన్న కాడ కన్నోళ్ళు కడిగితే కన్నోళ్ళ తినకున్నా తిన్నంత తీరం అన్నరేవా. అడిగేటి కొడుకులు కొడుకులల్లా లేపాయే. ఏ జన్మలో బారా ఏ పాపం చేసినా కొడుకులు లేకుండా గర్భాన్ని ఎటుదో కుట్టిదో బిడ్డుంటి ఆ బిడ్డను చూడు సాది సవరించి పెంచి పెద్ద చేసిన బిడ్డను చూడు ఏడు చెట్ల సారికి ఇచ్చినాడు. రేపు నా కర్మ తక్కువ నేను మంచాల పడితే మా అవ్వ మంచాల పడ్డది, మా నాన్న మంచాల పడ్డదని నాలుగు రోజుల పాటు నా ఇంటికి నా బిడ్డ వచ్చి అవ్వ నువ్వు తిన్నావా నాయనా నువ్వు తిన్నావా, కొడుకులు పెట్టకుంటే కోడళ్ళు పెట్టకుంటే నా అవ్వ నేను లేనా నా బిడ్డ నా సేవ చేసు. అమ్మవారు గుణసుందరి కొడుకులు బిడ్డలు లేక కలిగేడు మేడల కంటి పుట్టలు కంటి దేవతనా. రాజుడు తులసంగా మహారాజు నడుములో ఉన్నది పొటివాళ్ళ మధ్యన రాజులు వేలే రాజు కత్తిరి వేగుతాడు తొడ మీద బల్లె పెట్టి రాజు రాజ్యం వేస్తాడు.
చలో చలో
ప్రజల సేవ చేస్తాడు రాజు తులసంగ రాజు. తులసంగ రాజు కత్తిరికాడ ఉన్నదా మరి ఇంటికాడ ఉన్న తల్లిదండ్రులు గుణసుందరి దేవి ఏ జన్మలోపల తల్లి ఏ పాపం చేసిందో తల్లి గర్భాన్ని అమ్మాని విలువ ఆడవిల్ల లేదు, పాపాని విలువ చిన్న పాలన లేదు.
లొల్లి పెట్టద్దు.
భగవంతా అవి అప్పటికిప్పటికల్లా కావాలమయ్యా కొడుకులు కావాలా, కానీ ఆడపిల్లలు కావాలా. భగవంతా నేను ఏ జన్మలో ఏ పాపం చేస్తున్నా ఈ జన్మ లోపల నా గర్భాన పిల్లలే పాయరా.
ఆడలే భూమి మీద పుట్టినాడు ధనాన్ని పోయవచ్చు, దద్రాన్ని పోయవచ్చు, లంగని పోయవచ్చు, దొంగని పోయవచ్చు, అనేది కన్న పోయరాలు అడవిలకు కొట్టిందే పెద్ద అన్నారు. నా గర్భాన లంగో దొంగ నాకు కొడుకుంటే రేపు నా కర్మ నాకు నేను మంచాలు పడితే నా కొడుకు ఇక్కడ అన్నం పెట్టి అవ్వ నువ్వు తిన్నావా నాన్న, నువ్వు తిన్నావని నా కొడుకు నా కట్టం అడుగు, నా కొడుకు నా సుఖం అడుగు. పుట్టినాడు సాగు చేసే కొడుకు లేడు. రేపు నేను చచ్చిపోతావు నా వెనక మర్ర ఏడవడానికి బిడ్డలేక తల్లి కూడా గుణసుందరి కలియడం మేడాలు చిన్నమే ఉన్నాయి. ఇక్కడ సంగతి ఇక్కడ ఉండగా కసిరి మీద ఉన్నాడు రాజే తులసంగ రాజునా. ఒకటి కానాడు తులసంగ మహారాజు కత్తిరి బంది పెట్టి భార్య అన్నాని వేలేనా. అందుకే అన్నాడు అప్పటికి ఇప్పటికి ఎంత మొగోడైనా శనికాడు వేనా చెలికాడు వేనా గొర్రెకాడు వేనా బర్రకాడు వేనా అక్కడాలకి ఇంటికి వచ్చి భార్య చేతి అన్నం తింటే మొగోనికి ఎంతో అని మనమాట. కత్తిరి బంది పెట్టి కానాడు తులసంగ మహారాజు భార్య చేతి అన్నానికి వేలేనా. అవో ఎక్కడ తండే అలలలా అల్లల్ల నేరాడి వాడవాడాలి వారి మెడాలు దాటవట్టినా వారి మెడాలు దాటవట్టినా రాను రాను తులసంగ మహారాజు కత్తిరి మంది పెట్టి భార్య ఉన్న బంగాళాలు పెట్టి ఎప్పుడు ఏడవచ్చిందో బామా గుణసుందరి దేవి.
రామ దేవా
దేవతలార శరణాభరార వర బొమ్మలార వర దేవతలారా పంతులార గుడి పంతులార కూసున్న పెద్దలారా గుణవంతులారా రెండు
రామ రామ కర్మయే
ఏ రామ కర్మ ఏర్పాటి ఓయమ్మ ఓ కొమ్మ ఓ నీళ్ళు తుంగ భద్రకాళి తుడిచాడవమ్మ కొన్నాళ్ళు జయవేలవమ్మ జగమెల్ల పార్వతమ్మ.
మాటలున్నది గుణ సుందరి దేవి నామో. అప్పటికి ఇప్పటికి అన్నారు భార్య ఉన్నన్ని రోజులే భర్తకు సుఖం అన్నారు, భర్త ఉన్నన్ని రోజులే భార్యకు సుఖం.
సుఖమాడ
భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ, భర్త లేని ఆడదానికి బదనాలు ఎక్కువ. భర్త పిలుపులున్నది ఆ తల్లి చూడు గుణసుందరి దేవి. భర్త వేడికి రావటనా సర్వమంగళం రామ.
రామ
అరే
దేవరా
పక్కనే బాధ బాధ కూడా కొరవలేరు. అవతోడు ఎండలు కానీ ఈ కాదు చెడకట్టే నెల అవుతుంది, నెల దగ్గరకు వచ్చింది.
నెల నెల అవుతుంది నెల.
ఈ దిక్కు వల్ల కాళ్ళు పాడగాని రోజు రోజు కథ కథ కలగడకుండా వస్తారా?
ఏ మంచి మంచి అవి
ఓనాడు అరిగిన యావా, ఓనాడు ఇరిగిన యావా.
అరవడానికి ఇరవడానికి ఇరవనుకున్నావు, ఇత్తడనుకున్నావు. రోజుకింత ఉప్పు కన్నా తిన పడితే రోజుకింత ఊరనే పట్టే.
అతడు జమ్మికుంట రైల్వే స్టేషన్లో మంచి కాళ్ళకెళ్ళను చేతులకెళ్ళను మన దగ్గరకు వచ్చి రూపాయి రూపాయి అడుక్కుంటలేడా?
అవ తన భార్య మాత్రం ఈ పాదసేవ ఎత్తే పాదాలు ఎల్లుకోలేదు.
ముచ్చడా
పూర్వకాలంలో ఏ తప్పు చేసిండో కూడి కుట్టారు సంభవించింది బాబా.
దేవుడు పుణ్యాల కుట్టారు నీకెన్నడు వస్తుంది అయ్యా, నాకు ఈ కడుగుడు ఎన్నడు తప్పుద్దు.
ఆగు, ఇప్పుడే చదువుకున్నది.
అగో కొంచెం కొంచెం వస్తుంది. అది అక్కడే ఇది గోదావరి కానీ
నోబాయి
అట్లా కాదు అట్లా కాదు.
వైవే
అవో ఇవాళ మాత్రం ఆ రోగం నాకత్తే కడుగుడు ఒక్కటే తప్పుద్ది అనుకున్నావా?
అంతే.
నీకు నాకు ఫుడ్ వేరు బెడ్ వేరు అవుతుంది.
అవతోడు పుండి వేరైతే బతుకుతావు కానీ పెట్టి వేరైతే వీడికి నిలబడి రోజులు అయితే పొగ చూడక
రోజు జగ్గుమల్లనే ఏడికి ఆఖరే.
రమ్మాని భర్తనైనా రా నువ్వు ఇల్లు నింపుకున్నా రమ్మాని భర్తనైనా రమ్మాని భర్తనైనా రా. అయినా నేను ఆయనతో అసలుకే మాట్లాడా.
రాదు.
అసలుకే చెల్లెండి వడ్డన్న చెల్లెమంటారు ఎలక ముద్దులాజ కొడుక
ఏ అతని పెట్ట గాని అది ఏడ ఏడ మిట్టి పైసలు వసూలు చేస్తారు అదే చూపెడతారా?
అమ్ముంటే చూడవారు బాబాది.
అయ్యో మా నటి ముక్కు పోయి చూడు, పలకముడి ఎట్లా తిప్పుతో సకినాలు తినక సన్నగా అవుతుంది.
బా పోరి నాన్పేల్ స్టేషన్ ఇల్లంతకుండా మొగళ్ళకు లాట్ లాట్స్ పెడుతుంది నాన్పేల్ స్టేషన్.
ఏ ఇది నా పోరు నీ పోరు అక్కడ ఉన్నది.
అయ్యో కొత్త కొత్త తీర్థం కథ పోతావు లంచ కొడుక.
అబ్బా
ఇంకా కొంచెం అంటే సిగ్గుంటారు.
ఏ తీర్థం ఎల్లకాలం ఉంటది.
గులకర గిలకర
ఆ మనీ తినకుండా తీర్థం ఎటుపోతాది?
నీకేమని చేస్తావురా?
దేవుడు మా ఊరి దేవుడనే.
ఆమె గానాలు కనుకనే రాదు రాజు మాత్రం తులసంగ మహారాజు తల్లి గుణసుందరి దేవి. అరే కోమలేను ఎందుకోరా గడ్డ బామ, అరే ఎందుకోరా గడ్డ బామ తిన్నవాతీవే బామ, ఎందుకోరా
చిన్న బాబా ఎందుకోరా
అవ తినలేక తినవేల రైకలేక రంది వేల తిన తిండి లేదా ఉండ ఇల్లు లేదా బామ. అవరా మనసులున్న మాటలైనా నాకు చెప్పావే బామ, మనసులున్న మాటలైనా ఎందుకోరా గడ్డ బామ తిన్నవాతీవే బామ,
నాకు చెప్పావే బాబా మనసులో మాట
ఢిల్లీ దాకా పూలు కాస్త కళ్ళాలు కలవైకుంటా కలిగి ఉన్నది, లక్షల డబ్బు రే పెట్టున్నది బామ. కోట్ల డబ్బు మాత్రం కొల్ల పెట్టున్నది. ఈ ఎందుకు తిన్నవేనో బామ.
నాదా తులి సంగరాజా, నాదా తులి సంగరాజు రారా. అయ్యా నేను చీరలు లేక చిన్న పోలేదు నాద, నేను రైకలు లేక రంది పోలేదు.
ఎదయ్యా
ఏలే అన్ని రాజ్యాలు ఉన్నాయి, ఎక్కే అన్ని గుర్రాలు ఉన్నాయి, ఢిల్లీ దాకా భూములు, కాచి దాకా జాగలు, చాలా కోట్ల రూపాయలు ఉన్నాయి. కోట్ల రూపాయలు తీసుకొని పక్కలేసుక వండుకుంటే అర్ధరాత్రి లేచి అమ్మా అని నన్ను అంటే, నానా అని నిన్నంటే, ధనమెవరి పాలు డబ్బెవరి పాలే నాదా. కోట్ల రూపాయలు కొంపలుంటాయి కానీ సచ్చినాడు రూపాయలు సంపాదించిండని రూపాయలల్లగా ఆడేస్తారా? ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నా, ఎంత బంగారం ఉన్నా, ఎన్ని భూములున్నా, ఎన్ని జాగలున్నా, సచ్చినాడు వీడు రూపాయలు సంపాదించిండు, బంగుళాలు సంపాదించిండు బంగారములు కాలేస్తారా? ఎన్ని సంపాదించిన కట్టెడి విడకల దానం అన్నరే నాదో. అయ్యో నాదా తులి సంగరాజా, నాదా తులి సంగరాజా, ఓ నాదా నేను రంది పోలేదు తులి సంగరాజా. అయ్యా ఇలా ఏ తల్లి కోరుకున్న కొడుకుల కనాల కోరిక తీరాలి, నాద బిడ్డల కనాలే భ్రమలు తీరాలనుకుంటారయ్యా. మనము కొడుకుల కనాలే ప్రాణనాదా, మన భ్రమ తీరాలే తొలి సంగరాజా. మనమైనా అనుకుంటాం ఎంత రూపాయలు ఉన్నది, వండే బలం ఉన్నది, నాదయవల తోడు ఏమెక్కరనుకుంటాము నాదా.
మనము రేపు రేపు
పాటికల్లా ప్రాణనాదా.
అంటే రక్తం ఉన్నన్ని రోజులు ఉరుకులాడతాం. వీళ్ళతోనే వెక్కర వాళ్ళతోనే వెక్కర నాద వీళ్ళని కొట్టాలి, నాద వాళ్ళని తల్లాలనుకుంటావు నాద. నాదా కాలు రే కాలు.